ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఇటీవలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడు. ఈ వచనం నుండి మనము మూడు పాఠాలను నేర్చుకుందాం. మొదటగా, ఉమ్మడి బాధలో ఆనందించడం. కష్టాల ద్వారా కూడా క్రీస్తును సేవించడంలో సాధారణ అనుభవంలో ఆనందాన్ని కనుగొనమని విశ్వాసులను ప్రోత్సహించారు. రెండవది, విశ్వాసంలో పరస్పర ప్రోత్సాహం. ఇతరులతో ఆనందం మరియు బాధలను పంచుకోవడం సమాజాన్ని బలపరుస్తుంది మరియు క్రీస్తులో లోతైన సంబంధాన్ని పెంపొందిస్తుంది. మూడవదిగా, త్యాగపూరిత జీవితాన్ని గడపడం ఆనందానికి దారితీస్తుంది. విశ్వాసులు సువార్త కోసం త్యాగపూరితంగా జీవించినప్పుడు అది వ్యక్తిగత ఆనందాన్ని మరియు సామూహిక ప్రోత్సాహాన్ని తెస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.